ఓం ఓం ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జై గణేష్ మహారాజ్ కి జై, లలితా మాతకు. ఓం ఉమా మహేశ్వరాయ నమః.
ఓం ఉమామహేశ్వరాయ నమః.
ఓం లక్ష్మీనారాయణాయ నమః.
ఓం లక్ష్మీనారాయణాయ నమః.
ఓం వాణీ హిరణ్యగర్భాయ నమః.
ఓం వాణీ హిరణ్యగర్భాయ నమః.
ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః.
ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః.
65, 66, 67 ఒకసారి అందరం కలిసి చదువుదాం. రణే జిత్వా దైత్యా నపహృత శిరస్త్రైః కవచిభిః నివృత్తైశ్చండాంస త్రిపురహర నిర్మాల్య విముఖైః విశాఖేంద్రోపేంద్రైః శశి విశద కర్పూర శకలాః విలీయంతే మాతస్తవ వదన తాంబూల కవళాః విపంచ్యా గాయంతి వివిధమపదానం పశుపతేః స్వయారబ్ధే వక్తుం చలిత శిరసా సాధువచనే త్వదీయైర్మాధుర్యైరపలపిత తంత్రీకర కలరవాం నిజాం వీణాం వాణి నిచులయతి చోళేన నిభృతం కరాగ్రేణ స్పృష్టం తుహిన గిరిణా వత్సలతయా గిరీశేనోదస్తం ముహురధరపానాకులతయా కరగ్రాహ్యం శంభోర్ముఖముకురవృంతం గిరిసుతే కథంకారం బ్రూమస్తవ చుబుకమౌపమ్యరహితం. 68 నుంచి ఈరోజు చెప్పుకుందాం. ఇక్కడ 68వ శ్లోకంలో ఆదిశంకరులు అమ్మవారి యొక్క కంఠమును వర్ణించారు. వరుసగా చెప్పుకుంటూ వస్తున్నారనమాట. ఇక్కడ ఫస్ట్ ఈ శ్లోకం యొక్క భావం ఒకసారి చూద్దాం. దేవి యొక్క ముఖము పద్మము వలె శోభిస్తున్నది. ఆ ముఖ పద్మమునకు ఆమె కంఠము తామర పద్మపు కాడవలే ప్రకాశిస్తున్నది. ఈ కంఠనాళానికి ఈశ్వరుడి బాహువుల ఆలింగనంచే కలిగిన గగుర్పాటు నాళానికి ఉండే ముల్లువలే ఒప్పుతోంది.
కంఠానికి పూసుకొని ఉన్న కాలాగురు మొదలైన సుగంధ ద్రవ్యముల గంధము తామరనాళము కింద ఉండే బురద వలె ఉంది. ముత్యాల హారములు తామర తూడల వలె ప్రకాశిస్తున్నాయి. అంటే అమ్మ యొక్క కంఠము ముత్యాల హారాలతో, కాలాగరు గంధముతో, పులకాంకురములతో ప్రకాశిస్తున్నదని భావము. అమ్మ యొక్క ముఖము పద్మము వలె ఉన్నది. ఆమె కంఠము కమలనాళము వలె ఉన్నది. పరమశివుడు ఆమె కంఠాన్ని ఆలింగనం చేసుకోవడం వలన కమలనాళానికి ఉండే కంటకముల వలె ఉన్నాయి. ఆమె కంఠము కింద పూసుకున్నటువంటి కృష్ణ అగరు పద్మము కింద ఉండే బురద వలె ఉన్నది. అమ్మ ధరించిన ముత్యాల హారములు తామర తూడవలే ఉన్నాయి అనేటటువంటి భావం. శ్లోకం చూడండి ఒకసారి నేను చదువుతాను. భుజాశ్లేషాన్ నిత్యం పురదమయితుః కంటకవతి తవ గ్రీవా ధత్తే ముఖకమలనాళశ్రియమియం స్వతః శ్వేతా కాలా గురుబహుళ జంబాలమలినా మృణాళీ లాలిత్యం వహతి యదథోహారలతికా. ఇంకొకసారి. భుజాశ్లేషాన్ నిత్యం పురదమయితుః కంటకవతి తవ గ్రీవా ధత్తే ముఖకమలనాళశ్రియమియం స్వతః శ్వేతా కాలా గురు బహుళ జంబాలమలినా మృణాళీ లాలిత్యం వహతి యదథోహారలతికా. భుజాశ్లేషాన్ నిత్యం
భుజాశ్లేషా నిత్యం భుజాశ్లేషా నిత్యం
పురదమయితుః కంటకవతి
పురదమయితుః కంటకవతి పురదమయితుః కంటకవతి.
మొత్తం కలిపి చదవండి.
భుజాశ్లేషా నిత్యం పురదమయితుః కంటకవతి.
మళ్ళీ.
భుజాశ్లేషా నిత్యం పురదమయితుః కంటకవతి.
తవా గ్రీవా ధత్తే
తవా గ్రీవా దత్తే తవా గ్రీవా దత్తే
ముఖకమలనాళశ్రియమియం
ముఖకమలనాళ శ్రియమియం ముఖకమలనాళ శ్రియమియం తవా గ్రీవా దత్తే ముఖకమలనాళ శ్రియమియం తవ గ్రీవా దత్తే ముఖకమలనాళ శ్రియమియం.
ఇక్కడ మీరు నాళ అంటున్నారు, నాళకి లాకి దీర్ఘం లేదు కదా. ముఖ కమల నాళ శ్రియమియం ఒకసారి చెప్పండి. ముఖ కమల నాళ శ్రియమి. అది స్వతః శ్వేతా కాల
స్వతః శ్వేతా కాల స్వతః శ్వేతా కాల
గురు బహుళ జంబాల మలిన
గురు బహుళ జంబాల మలిన గురు బహుళ జంబాల మలిన.
మొత్తం కలిపి చదవండి.
స్వతః శ్వేత కాల గురు బహుళ జంబాల మలిన.
మళ్ళీ
స్వతః శ్వేత కాల గురు బహుళ జంబాల మలిన.
ఇక్కడ స్వతః శ్వేత కాల అని విసర్గలు పూర్తిగా చదవాలి. మృణాళీ లాలిత్యం
మృణాళీ లాలిత్యం మృణాళీ లాలిత్యం
వహతి యదధోహారలతికా
వహతి యదదోహారలతికా వహతి యదదోహారలతికా.
మొత్తం కలిపి.
మృణాళీ లాలిత్యం వహతి యదదోహారలతికా మృణాళీ లాలిత్యం వహతి యదదోహారలతికా.
ఇంకొకటి ఏంటంటే ఏ శ్లోకంలో అయినా గుర్తుపెట్టుకోండి, మహాప్రాణాలు ఒత్తక్షరాలు ఒత్తుగా చదవాలి, అప్పుడు అవి చక్కగా అందంగా ఉంటాయి. ఇప్పుడు రెండో లైన్ లో చూడండి, తవ గ్రీవా ధత్తే ముఖ అలా మనము ఒకటే గుర్తు, ఒత్తక్షరాలు పలికినప్పుడు ఖ భ అన్నప్పుడు నోట్లోంచి గాలి మన చేతికి తగులుతుంది, అట్లా చదవాలి ఒత్తుగా. ఇక్కడ చూడండి, మృణాళీ లాలిత్యం వహతి యదధోహారలతిక. ఎక్కడైనా సరే గుర్తుపెట్టుకోండి, ఒత్తొచ్చినప్పుడు కొంచెం బాగా ఒత్తి చదవాలి. మొత్తం శ్లోకం చదవండి.
భుజాశ్లేషా నిత్యం కంటకవతి.
పురమయుతు
మళ్ళీ ఒకసారి, ఇక్కడ నిత్యం కాదు నావత్తుంది, ఎలా చదవాలి? భుజాశ్లేషాన్నిత్యం, నావత్తు లేకపోతే నిత్యం అంటాం. ని శ్లేషాన్నిత్యం ఒత్తి చెప్పాలి.
భుజాశ్లేషా నిత్యం పురమయుతుః కంటకవతి.
చదవండి. తవ
గ్రీవా దత్తే ముఖకమలనాళ శ్రియమియం.
ఉమ్.
స్వతః శ్వేత కాల గురు బహుళ జంబాల మలిన మృణాళీ లాలిత్యం వహతి యదధోహారలతికా.
ఓకే. ఇక్కడ నాళ అనే మళ్ళీ చదువుతున్నారు దీర్ఘం. ముఖ కమల నాళ శ్రియమియం అని చదవాలి, దీర్ఘం లేదు కదా. 69వ శ్లోకం చూడండి. ఇక్కడ అమ్మ యొక్క కంఠమున గల వళిత్రయము అంటే ఇక్కడ ముడతలు ఉంటాయి కదా, ఆ మూడు ముడతలను ఈ శ్లోకంలో శంకరులు వివిధ సంగీత గ్రామములకు ఏర్పరిచిన సరిహద్దులుగా వర్ణించారు. అమ్మా, నీవు సంగీతంలో గతులయందు, గమకములయందు, గీతములయందు నేర్పరివి. గతి గమక గీతములలో నీవు నేర్పు ఆసక్తి కలదానివి. నీ కంఠమునందు మూడు రేఖలు ఉన్నాయి. నీ వివాహ సమయంలో మంగళసూత్రం కట్టిన తర్వాత వాటి దగ్గర పెక్కు నూలుదారాలు కలిపి పేనిన మూడు సూత్రాలను ఆ మూడు రేఖలు జ్ఞాపకం చేస్తూ ఆ దారాల సంఖ్యకు అవి ప్రతినిధులుగా ఉన్నాయి. అంతేకాక నీ కంఠమునందలి మూడు రేఖలు నానా విధములైన మధురములైన రాగాలకు నిలయమైన షడ్జమ గ్రామ, మధ్యమ గ్రామ, గాంధార గ్రామములు ఉండవలసిన స్థితిని నిర్ణయించే సరిహద్దు రేఖలేమో అన్నట్లుగా ప్రకాశిస్తున్నాయి. ఈ శ్లోకంలో అమ్మవారి కంఠముపై ఉండే మూడు ముడతల భాగ్యరేఖలను గూర్చి చెప్పారు. వాటిని చూస్తే వివాహానికి సంబంధించిన, సంగీతానికి సంబంధించిన కొన్ని విషయాలు స్ఫురిస్తాయి అని చెప్పబడినది. ఇక్కడ శ్లోకం చూడండి, నేను ఒకసారి చదువుతాను. గళే రేఖాస్తిస్రో గతిగమక గీతైక నిపుణే వివాహ వ్యానద్ధ ప్రగుణ గుణ సంఖ్యా ప్రతిభువః విరాజంతే నానావిధ మధుర రాగాకర భువాం త్రయాణాం గ్రామాణాం స్థితి నియమ సీమాన యువతే. మళ్ళీ ఒకసారి. గళే రేఖాస్తిస్రో గతిగమక గీతైక నిపుణే వివాహ వ్యానద్ధ ప్రగుణ గుణ సంఖ్యా ప్రతిభువః విరాజంతే నానావిధ మధుర రాగాకర భువాం త్రయాణాం గ్రామాణాం స్థితి నియమ సీమాన యువతే. గళే రేఖాస్తిస్రో
గళే రేఖాస్తిస్రో గళే రేఖాస్తిస్రో
గతిగమక గీతైక నిపుణే
గతిగమక గీతైక నిపుణే గతిగమక గీతైక నిపుణే.
మొత్తం కలిపి గళే
గళే రేఖాస్తిస్రో గతిగమక గీతైక నిపుణే.
మళ్ళీ
గళే రేఖాస్తిస్రో గతిగమక గీతైక నిపుణే.
వివాహ వ్యానద్ధ
వివాహ వ్యానద్ధ వివాహ వ్యానద్ధ
ప్రగుణ గుణ సంఖ్యా ప్రతిభువః
ప్రగుణ గుణ సంఖ్యా ప్రతిభువః ప్రగుణ గుణ సంఖ్యా ప్రతిభువః.
మొత్తం కలిపి.
వివాహ వ్యానద్ధ ప్రగుణ గుణ సంఖ్యా ప్రతిభువః వివాహ వ్యానద్ధ ప్రగుణ గుణ సంఖ్యా ప్రతిభువః.
విరాజంతే నానావిధ
విరాజంతే నానావిధ విరాజంతే నానావిధ
మధుర రాగాకర భువాం
మధుర రాగాకర భువాం మధుర రాగాకర భువాం.
మొత్తం
విరాజంతే నానావిధ మధుర రాగాకర భువాం విరాజంతే నానావిధ మధుర రాగాకర భువాం.
త్రయాణాం గ్రామాణాం
త్రయాణాం గ్రామాణాం త్రయాణాం గ్రామాణాం
స్థితి నియమ సీమాన యువతే
స్థితి నియమ సీమాన యువతే స్థితి నియమ సీమాన యువతే.
మొత్తం కలిపి.
త్రయాణాం గ్రామాణాం స్థితి నియమ సీమాన యువతే త్రయాణాం గ్రామాణాం స్థితి నియమ సీమాన యువతే.
మొత్తం చెప్పండి. గళే
రేఖాస్తిస్రో గతిగమక గీతైక నిపుణే వివాహ వ్యానద్ధ ప్రగుణ గుణ సంఖ్యా ప్రతిభువః విరాజంతే నానావిధ మధుర రాగకర భువః.
త్రయాణాం గ్రామాణాం స్థితి నియమ సీమాన యువతే.
Very good. తర్వాత 70వ శ్లోకంలో ఆదిశంకరులు అమ్మవారి యొక్క భుజలతలను అంటే భుజములను గురించి వర్ణించారనమాట. బ్రహ్మదేవుడు శ్రీదేవి భుజములను స్తోత్రం చేయడానికి గల కారణాన్ని ఈ శ్లోకంలో చెప్పారు. అమ్మ, సృష్టికారకుడను అనే గర్వము కల బ్రహ్మ యొక్క 5 తలలలో ఒక తలను ఈశ్వరుడు తన గోటితో గిల్లివేశాడు. దానితో బ్రహ్మ తనకు మిగిలిన 4 శిరస్సులను కూడా శివుడు ఖండిస్తాడేమో అని భయపడుతూ ఈశ్వరుని కోపాన్ని పోగొట్టి నీవు తనకు అభయహస్తము అందిస్తావు అనే బుద్ధితో బ్రహ్మ తన 4 ముఖాలతో తామర తూడల వలె మృదువైన నీ 4 బాహులతలను ఒకేసారి స్తోత్రము చేస్తున్నాడు. అంటే తన 4 ముఖాల నుండి వెలువడే చతుర్వేద మంత్రాలతో అమ్మవైన నిన్ను కీర్తిస్తున్నాడని భావము. శ్లోకం చూడండి ఒకసారి, నేను చదువుతాను. మృణాళీ మృద్వీనాం తవ భుజలతానాం చతుసృణాం చతుర్భిః సౌందర్యం సరసిజ భవస్తౌతి వదనైః నఖేభ్యః సంత్రస్యన్ ప్రథమ మథనాదంధ కరిపోః చతుర్ణాం శీర్షాణాం సమమభయహస్తార్పణధియా. మళ్ళీ ఒకసారి. మృణాళీ మృద్వీనాం తవ భుజలతానాం చతుసృణాం చతుర్భిః సౌందర్యం సరసిజ భవస్తౌతి వదనైః నఖేభ్యః సంత్రస్యన్ ప్రథమ మథనాదంధకరిపోః చతుర్ణాం శీర్షాణాం సమమభయ హస్తార్పణ ధియా. మృణాళీ మృద్వీనాం
మృణాళీ మృద్వీనాం మృణాళీ మృద్వీనాం
తవ భుజలతానాం చతుసృణాం
తవ భుజలతానాం చతుసృణాం తవ భుజలతానాం చతుసృణాం.
మొత్తం కలిపి
మృణాళీ మృద్వీనాం తవ భుజలతానాం చతుసృణాం చతసృణాం.
చతసృణాం మళ్ళీ ఒకసారి.
మృణాళీ మృద్వీనాం తవ భుజలతానాం చతసృణాం.
చతుర్భిః సౌందర్యం
చతుర్భిః సౌందర్యం చతుర్భిః సౌందర్యం.
ఇక్కడ చతుర్భి సౌ కింద సా అవుతుంది కాబట్టి ఇక్కడ కూడా ఒత్తి చెప్పాలి, బి నుంచే వత్తాలి. అంటే చతుర్భి సౌందర్య, చతుర్భి దగ్గర ఆపకుండా చతుర్భి సౌందర్యం
చతుర్భిః సౌందర్యం.
మళ్ళీ సరసిజ భవస్తౌతి వదనైః
చతుర్భిః సౌందర్యం. సరసిజ
ఆగండి ఆగండి. సరసిజ భవ అక్కడ మళ్ళీ చెప్పండి.
సరసిజ భవ. సరసిజ భవ.
స్తౌతి వదనైః.
స్తౌతి వదనైః.
స్తౌతి సరసిజ భవ స్తౌతి వదనైః.
వదనైః. సరసిజ భవ స్తౌతి వదనైః. సరసిజ భవ స్తౌతి వదనైః.
మొత్తం కలిపి చదవండి.
చతుర్భి సౌందర్యం సరసిజ భవ సౌతి వదనైః.
సౌతి కదమ్మా, స్తౌతి.
చతుర్భి సౌందర్యం సరసిజ భవ
స్తౌతి వదనైః. నఖేభ్యః సంత్రస్యన్.
నఖేభ్యః సంత్రస్యన్. నఖేభ్యః సంత్రస్యన్.
ప్రథమ మథనా.
ప్రథమ మదన ప్రథమ మదన.
దంధకరిపోః.
దంధకరిపోః దంధకరిపోః.
కరిపోః.
కరిపోః.
ప్రథమ మథనా దంధకరిపోః.
ప్రథమ మదన దంధకరిపోః.
మళ్ళీ.
ప్రథమ మదన దంధకరిపోః.
ఆ లైన్ మొత్తం.
నఖేభ్యః సంత్రస్యన్ ప్రథమ మదన దంధకరిపోః.
మళ్ళీ.
నఖేభ్యః
ప్రథమధన మదనా దంధ. ఒక్కసారి మళ్ళీ చెప్పండి.
నఖేభ్యః సంత్రస్యన్ ప్రథమ మదన దంధకరిపోః.
ఒకే అక్షరాలు అయినప్పుడు కొంచెం. చతుర్నాం శీర్షాణం.
చతుర్నాం శీర్షాణం చతుర్నాం శీర్షాణం.
సమమభయ
సమమభయ సమమభయ
హస్తార్పణ ధియా.
హస్తార్పణ ధియా హస్తార్పణ ధియా.
సమమభయ హస్తార్పణ ధియా.
సమమభయ హస్తార్పణ ధియా సమమభయ హస్తార్పణ ధియా.
మొత్తం.
చతుర్నాం శీర్షాణం సమమభయ హస్తార్పణ ధియా. చతుర్నాం శీర్షాణం సమమభయ హస్తార్పణ ధియా.
మొత్తం శ్లోకం చెప్పండి.
మృణాళీ మృద్దీనాం తవ భుజలతానాం చతస్రుణాం చతుర్భిః సౌందర్యం సరసి భవ సౌతి వదనైః నకేభ్యః సంత్రస్యన్ ప్రథమ మదనా దంధకరిపోః చతుర్నాం శీర్షాణాం సమమభయ హస్తార్పణ ధియా.
ఇక్కడ రెండు మీరు కరెక్షన్ చేసుకోవాలి. ఇక్కడ చతుర్భి సౌందర్యం అంటున్నారు. చతుర్భి సౌందర్య భీతో కలపాలి, సౌ దగ్గర ఆపకుండా. చతుర్భి సౌందర్యం అని. తర్వాత నఖేభ్య సంత్రస్యన్ ప్రథమ మథన, అక్కడ కూడా అలా చదవాలి. సంత్రస్యన్ ప్రథమ అట్లా చదివితే బాగా వస్తుంది.
అంటే రెండు కలపాలా లేదా?
కలిపి చదవాలండి. నఖేభ్య సంత్రస్యన్ ప్రథమ మథనాదంధ కరిపోహ అట్లా. ఈ రెండో లైన్ ఒకసారి చదవండి.
చతుర్భి సౌందర్యం
సహజం
చదవండి.
భవ సౌతి వదనైః.
ఆ మూడో లైన్ కూడా చదవండి.
నకేభ్యః సంత్రస్యన్.
అది నకేభ్య సంత్రస్యన్ అంటున్నారు కదా, నకేభ్య సంత్రస్యన్ బ్యాతో కలిపేసేయాలి. నకేభ్య దగ్గర ఆగద్దు, ఆపద్దు. నకేభ్య సంత్రస్యన్
నకేభ్య సంత్రస్యన్.
అట్లా, ఎందుకంటే సా కింద సావుతుంది కదా. నకేభ్య సంత్రస్యన్ ప్రథమ మథనాదంధ కరిపోహో. నకేభ్య సంత్రస్యన్ అంటే అక్కడ రెండు పదాలుగా విడగొట్టినట్లు వస్తుంది. ఇక్కడ చతుర్భి సౌందర్యం అలా కాకుండా చతుర్భి సౌందర్యం.
చతుర్భి సౌందర్యం.
చతుర్భి సౌందర్యం అన్నప్పుడు సావత్తు పోతుంది, సా కింద కలిపి చదివితే వస్తుంది చతుర్భి సౌందర్యం. ఇక్కడ కూడా అంతే, నకేభ్య సంత్రస్యన్ అంటే సా లూజ్ గా వస్తుంది కదా, సా అని ఒత్తి పలకలేం. నకేభ్య సంత్రస్యన్ అట్లా.
మళ్ళీ ఇంకోసారి చదువుతానండి.
చదవండి, ఫస్ట్ నుంచి చదవండి.
మృద్వీనాం తవ భుజలతానాం చతసృణాం
చతుర్భి సరసిజ భవ సౌతి వదనైః.
అది. సరసిజ భవ
సౌతి సౌతి వదనైః నకేభ్య సంత్రస్యన్ ప్రథమ మదనాదంద కరిపోహి చతుర్ణాం శీర్షాణాం సమమభయ హస్తార్పణ ధియా.
Very good. అలా నేర్చుకునేటప్పుడే కరెక్ట్ గా నేర్చుకోవాలి. తర్వాత 71వ శ్లోకం చూడండి, ఇక్కడ వరకు చెప్పుకున్నాను. ఈ శ్లోకంలో శంకరులు ఉమాదేవి హస్తములను, ఆ చేతికి ఉన్న నఖముల ఎర్రదనాన్ని వర్ణించారు. నఖములంటే, హస్తములంటే చేతులు, నఖములంటే ఏంటి? కరాంగుళి నఖోత్పన్న నారాయణ దశాకృతి అంటే ఏం చెప్పాను మీకు నేను? అవే అంటే ఇవంటే ఏంటి? ఇప్పుడు నఖము అంటే గోరు అన్నమాట. ఇప్పుడు మనకి లలితా సహస్రనామాలలో ఒక నామం వస్తుంది, కరాంగుళి నఖోత్పన్న నారాయణ దశాకృతి. కరము అంటే చేతులు అని, అంగుళము అంటే వేళ్ళు అని, కరాంగుళి నఖము అంటే గోరు, ఉత్పన్న అంటే పుట్టిన, నారాయణ దశాకృతి అంటే విష్ణుమూర్తి యొక్క 10 అవతారాలు. అంటే విష్ణుమూర్తి యొక్క 10 అవతారాలు అమ్మవారి యొక్క చేతి గోళ్ల వేళ్లల్లో నుండి పుట్టినవి. గోరుని నఖము అంటారు అనమాట సంస్కృతంలో. అంటే ఇక్కడ ఈ శ్లోకంలో ఆదిశంకరులు మనకేం చెప్తున్నారు? హస్తములు అంటే చేతులను, ఆ చేతులకు ఉన్న నఖముల ఎర్రదనాన్ని అంటే గోర్లకు ఉన్నటువంటి ఎరుపుదనాన్ని గురించి వివరిస్తున్నారు. ఒకసారి ఈ భావం చెప్పుకొని శ్లోకం చెప్పుకుందాం. అమ్మా, నీ హస్తముల శోభ వర్ణనాతీతము. అప్పుడే ప్రభాత కాలంలో వికసించిన తామర పువ్వు యొక్క కాంతిని నీ గోళ్లు ఎగతాళి చేస్తూ ఉంటాయి. అటువంటి గోళ్ల యొక్క కాంతులతో శోభిల్లే నీ హస్తాల శోభను ఎలా వర్ణించగలమో చెప్పు. పద్మాల కాంతి కన్నా ఎక్కువ ఎర్రని కాంతితో శోభించే నీ హస్తాలు పద్మములతో పోల్చడానికి ఎంత మాత్రమూ సరిపోవు.
లక్ష్మీదేవి పద్మములో విహరిస్తుంది. అలా విహరించేటప్పుడు అమ్మ పాదాలకు ధరించే లత్తుక యొక్క ఎర్రదనాన్ని పద్మము పొందినట్లయితే అటువంటి ఎర్రని రేకులు గల పద్మంతో నీ హస్తములు పోల్చడానికి కొంచెం సరిపోతాయి. అప్పుడైనా పద్మము నీ హస్తములతో పూర్తి సామ్యానికి అంటే పోలికకు తగదు, కేవలం 16వ వంతు మాత్రమే. అమ్మవారి రెండు చేతులు వాటి గోళ్ల నుంచి గోళ్లు మంచి అరుణకాంతితో మెరుస్తున్నాయి. అరుణ వర్ణం అంటే ఏంటి? లలితాదేవి ఎలా ఉంటుంది? ఎర్రటి వర్ణంతో. వీటితో పోలిక చెప్పడానికి ప్రయత్నించిన శంకరులకు ముందుగా అప్పుడే వికసిస్తున్న ఎర్రని కాంతులతో ఉన్న పద్మాలు గుర్తుకు వచ్చాయి. కానీ ఆ పద్మాలలోని ఎర్రటి వర్ణము అమ్మవారి హస్తాలకు గోళ్లకు కూడా సరిరావట. లక్ష్మీదేవి లత్తుక ధరించిన ఎర్రని తన పాదాలతో ఆ పద్మములో ప్రవేశించాలి. అమ్మ పాదాలు ఆ పద్మానికి అంటుకోవాలి. అప్పుడే ఆ పద్మము అమ్మవారి హస్తాలతో ఆ హస్తాలకు ఉన్న గోళ్లతో పోల్చడానికి సరిపోతుందేమో. పద్మాలలో ఎర్రదనాన్ని మించి అమ్మ హస్తాలు గోళ్ళు ఎర్రగా ప్రకాశిస్తున్నాయని ఈ శ్లోకం యొక్క భావము. ఒకసారి చూడండి, నేను చదువుతాను. నఖానాముద్యోతైర్న నవనలిన రాగం విహసతాం కరాణాంతే కాంతిం కథయ కథయామహ కథము మే కయాచిద్వా సామ్యం భజతు కలయా హంత కమలం యది క్రీడ లక్ష్మీ చరణతలలాక్షారుణదలం. ఇంకొకసారి. నఖానాముద్యోతైర్నవనలిన రాగం విహసతాం కరాణాంతే కాంతిం కథయ కథయామహ కథము మే కయాచిద్వా సామ్యం భజతు కలయా హంత కమలం యది క్రీడ లక్ష్మీ చరణతలలాక్షారుణదలం. నఖానాముద్యోతైర్
నఖానాముద్యోతైర్
నవనలిన రాగం విహసతాం.
నవనలిన రాగం విహసతాం. నవనలిన రాగం విహసతాం.
మొత్తం కలిపి
నఖానాముద్యోతైర్ నవనలిన రాగం విహసతాం. నఖానాముద్యోతైర్ ముద్యోతైర్ నవనలిన రాగం విహసతాం.
ముద్యోతైర్ కరాణాం తే కాంతిం
కరాణాం తే కాంతిం కరాణాం తే కాంతిం
కథయ కథయామహ కథము మే.
కథయ కథయామహ కథము మే.
మళ్ళీ
కథయ కథయామహ కథము మే.
మొత్తం లైన్ అంతా.
కరాణాం కాంతిం కథయ కథయామహ
కదము మే.
కరాణాం తే కాంతిం కథయ కథయామహ కథము మే.
కయాచిద్వా సామ్యం.
కయాచిద్వా సామ్యం కయాచిద్వా సామ్యం.
భజతు కలయా హంత కమలం.
భజతు కలయా హంత కమలం భజతు కలయా హంత కమలం.
కయాచిద్వా సామ్యం
భజతు కలయా హంత కమలం.
మళ్ళీ.
కయాచిద్వా సామ్యం భజతు కలయా హంత కమలం.
యది క్రీడలక్ష్మి.
యది క్రీడలక్ష్మి యది క్రీడలక్ష్మి.
చరణతల చరణతల అక్కడ వరకు చెప్పండి.
చరణతల చరణతల.
లాక్షారుణదలం.
లాక్షారుణదలం లాక్షారుణదలం.
చరణతల లాక్షారుణదలం.
చరణతల లాక్షారుణదలం చరణతల లాక్షారుణదలం.
ఆ లైన్.
యది క్రీడాలక్ష్మి.
దాకి దీర్ఘం లేదు. యది క్రీడలక్ష్మి.
యది క్రీడలక్ష్మి చరణతల లాక్షారుణదలం.
మళ్ళీ.
యది క్రీడలక్ష్మి చరణతల లాక్షారుణదలం.
శ్లోకం మొత్తం.
నకానాముద్యైతైర్ ముద్యోతైర్ నవనళిన రాగం విహసతాం కరాణాం తే కాంతిం కథయ కథయామహం కథము మే.
ముద్యోతై.
కయాచిద్వా సామ్యం భజతు కలయా హంత కమలం. యది క్రీడలక్ష్మి చరణతలలాక్షారుణదలం.